హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? ఈరోజు ముచ్చట ఏంటంటే మీరైతే అసలు నమ్మని నమ్మరు. అసలు ఇప్పుడు చూసే video ఇది సౌదీలో తీసిందా లేకపోతే అసలు మన ఇండియాలో తీసిందా video అని మీకే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ఉన్నాం సౌదీలో దమంలో. ఈ రోజు అయితే జుమ్మరాత్ ఫ్రెండ్స్. జుమ్మరాత్ అంటే మీకు తెలిసే అనుకుంటున్నా.
మిగతా రోజులల్లా పప్పు కూరగాయలు తిన్నా ఏమనిపించదు, కానీ జుమ్మరాత్ నాడు మాత్రం ముక్కు అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ముక్కు ఉంటేనే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది.
ప్రతి జుమ్మరాత్ జుమ్మరాత్ అయితే ఇక్కడ ఒక పెద్ద మార్కెట్ అయితే పెడతారు. అది ఏం మార్కెట్, ఎట్లా ఉంటుందని అయితే మనం అయితే ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
నిజం ఫ్రెండ్స్, నేనైతే నేను ఇక్కడికి వచ్చేదాకా నేనైతే నమ్మని నమ్మలేదు. ఎందుకంటే సౌదీలో అసలు గిట్లా మార్కెట్ జరుగుతుందా, గిట్లా కోళ్ళు ఇవన్నీ ఇవన్నీ అమ్ముతారా అయితే నేను ఓపెన్ ప్లేస్
నేను మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలా అయితే జుమ్మరాతు జుమ్మరాతు కాబట్టి ఏదైనా నాన్ వెజ్ అయితే కొనుక్కపోదామని వచ్చినాం. ఇక్కడ ఏం దొరుకుతాయి అని అయితే ఫస్ట్ అయితే మనం చూద్దాం. ఇక్కడ అందరు అయితే ఫ్రెండ్స్ అయితే అందరు ఇక్కడైతే కలుసుకుంటారు. ప్రతి జుమ్మ నాడు జుమ్మరాత్ నాడు అయితే ఇక్కడైతే కలుసుకుంటారు. ఇప్పుడు ఈ మార్కెట్ జరిగేది కూడా ఇక్కడనే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని జుట్టు కోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ జుట్టు కోళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చిండు. ఆడైతే మొత్తం అన్ని బయట
అవి ఇట్లా రేట్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. రేట్ అయితే ఎట్లుందని అయితే ఇప్పుడైతే మనం అడుగుదాం అతన్ని. చిన్నదైతే ఇరవై ఐదు రియాలు అంటుండు ఫ్రెండ్స్. అంటే ఇరవై ఐదు రియాలు అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే మన ఇంటికాడ ఇండియా రూపీస్ అయితే ఫ్రెండ్స్. పెద్దదైతే ఒక ఫార్టీ రియల్స్ అంటుండు.
మందు భాయ్ ఏ కిత్నా
ఫార్టీ రియల్ అంటే ఒక eight hundred to nine hundred అయితే అవుతుంది ఫ్రెండ్స్.
బడా
కూర కూడా బాగానే వెళ్తుంది ఫ్రెండ్స్. ఏం లేకుండా ఒక మూడు నుంచి మూడు కిలోలన్నర కూర మాత్రం వెళ్ళేటట్టు అవుతున్నది. ఇక ఇటు పక్కన అయితే నాటుకోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాటుకోళ్ళు, పుంజులు, పెట్టెలు అన్నీ అయితే ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ఎట్లున్నాయి ఏందని అయితే అడుగుదాం ఇప్పుడు. ఈ ఒక్కొక్క నాటుకోడికి అయితే ఇరవై ఐదు రియాలు అంటుండు ఫ్రెండ్స్. కొంచెం పెద్దగా ఉన్నదానికి అయితే ముప్పై ఐదు రియాలు అంటుండు. అంటే ఒక ఆరు వందల నుంచి ఏడు వందల ఇండియా రూపీస్ అయితే అవుతాయి.
ఈ పక్కనైతే పావురాలు ఉన్నాయి, కంజు పిట్టలు ఉన్నాయి. మొత్తానికి అయితే ఇక్కడ దొరకదంటూ ఏది లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి దొరికేటట్టు ఉన్నాయి. ఇంకా చూద్దాం, ఇంకా బాగానే వచ్చినాయి. మరి ఇంకా అటు పక్కకైతే పోయి చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నది. ఇటు పక్కన అయితే మొత్తం పావురాలు అయితే ఉన్నాయి. పావురాలు మాత్రం మస్తు అంటే మంచిగా ఉన్నాయి. అట్లా చూస్తే ఎంత సూపర్ అంటే మస్తు అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఈ పావురాలు కూడా కొనుక్కపోతారట, కొనుక్కపోయి తినేటోళ్ళు కూడా ఉన్నారట. ఈ పావురాలను అయితే చూస్తానికైతే ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని అయితే పెంచుకోవడానికి అయితే ఇక చెప్పరాదు, మస్తు అనిపిస్తుంది. కానీ వీటిని ఎట్లా తింటారో ఇక వాళ్ళకే తెలుసు. ఒక్కొక్క జతకైతే అరవై రియల్ అంటుండు. అరవై రియల్ అంటే రెండింటికి కలిసి ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందలు అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఈయనైతే కుందేళ్ళు ఉన్నాయి. కుందేలు అయితే మంచిగా ఉన్నాయి. పక్క పంటి కంసు పిట్టలు కూడా ఉన్నాయి. వాటి గుడ్లను కూడా అమ్ముతారట ఫ్రెండ్స్. వీటికైతే నలభై రియల్ అని అయితే అంటుండు. మనోళ్ళు అయితే రూమ్లో సోబోతులు అయితే మాత్రం ఇక నాటుకోడి అయితే తీసుకుందామని అయితే అంటారు. ఎందుకంటే ఇవి మిగిలినవి అవన్నీ అయితే మనం తినాలంటే తినలేము ఫ్రెండ్స్. నాటుకోళ్ళు అయితే తీసుకుందామని అంటారు. ఇక నాటుకోళ్ళ సైడ్ అయితే వచ్చినాం. ఈ నాటుకోళ్ళు అయితే చూద్దాం. అవి మంచి మంచి చూస్తురు. ఎందుకంటే మేము రూమ్లో ఎక్కువ మంది ఉన్నాం కదా, అందరికీ సరిపోయేటట్టు ఒక రెండు మూడు కోళ్ళు అయితే తీసుకుపోదామని అనుకుంటున్నాం. ఇదంతా మా గ్యాంగ్ ఫ్రెండ్స్. ఇంకున్నారు, ఇంకా కొంతమంది అటు తిరుగుతారు. మేమైతే ఇక్కడ ఉన్నాం. ఇవైతే చూస్తున్నాం ఇప్పుడు.
ఇక్కడనైతే పుంజులు కూడా ఉన్నాయి. పుంజులు అయితే చూద్దాం, మంచిగా ఉన్నాయి, పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి పుంజులు. ఇటు పక్క బాతులు కూడా వచ్చినాయి. ఇక్కడ బాతులు కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. బాతులు ఇక్కడ నుంచి అక్కడ దాకా లైన్లను అయితే పెట్టిర్రు. ఈ మొత్తం అమ్మేటోళ్ళందరూ ఇక్కడ ఉన్న
అరబోళ్ళు, మిశ్రోళ్ళు, అంటే ఇక్కడ ఇక్కడ సంబంధించిన వాళ్ళు అయితే మొత్తం మంది వాళ్ళే ఉన్నారు. ఇక వాళ్ళ దగ్గరనైతే ఈ బంగాళ వాళ్ళు అయితే పనిచేస్తారు. ఇక ఇటువంటి దందాల దగ్గర పనిచేస్తే అయితే వాళ్ళే చేస్తారు కదా ఎక్కువనైతే. ఇక మొత్తం బంగాళ వాళ్ళు అయితే చూసుకుంటారు. ఈయనైతే ఇక బాయిల కోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
నిజం ఫ్రెండ్స్, నేనైతే నేను ఇక్కడికి వచ్చేదాకా నేనైతే నమ్మని నమ్మలేదు. ఎందుకంటే సౌదీలో అసలు గిట్లా మార్కెట్ జరుగుతుందా, గిట్లా కోళ్ళు ఇవన్నీ ఇవన్నీ అమ్ముతారని అయితే నేను ఓపెన్ ప్లేస్.
ఎందుకంటే సౌదీలో రూల్స్ అవి స్ట్రిక్ట్ ఉంటాయని మనకైతే తెలుసు, కానీ అంటే ఇట్లా ఓపెన్గా అయితే అమ్ముతారని అయితే అస్సలు అనుకోలేదు. చూసే చూడగానే మొత్తం అందరు నిండిపోయారు ఫ్రెండ్స్. ఎందుకంటే సాయంత్రం టైం అయిపోయింది కదా, అందరూ డ్యూటీకి అయితే వచ్చారు అన్నమాట. అందుకని ఇలా జుమ్మరాదు కాబట్టి ఇక ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు నాన్ వెజ్ ఉంటారు, ఏదో ఒకటి నాన్ వెజ్ అయితే వండాలని అయితే అనుకుంటారు. అందుకనే బాగా మంది వచ్చారు. ఇక మనోళ్ళు అయితే నాటుకోళ్ళ దగ్గరికి వచ్చారు. ఈ పుంజులను అయితే రేట్ అయితే చేస్తానికైతే అడుగుతారు. మనోడైతే బయటకైతే తీస్తుండు. బయటకు తీసి అది ఎంత బరువు ఉంది ఎట్లనైతే మనోళ్ళు అయితే చెక్ చేస్తారు. ఒక రెండు పుంజులు అయితే తీసుకుందామని అయితే అంటారు మనోళ్ళు. ఎందుకంటే మేము ఒక ఆరుగురం ఉన్నాం మెస్ పార్ట్నర్లం, ఒక రెండు అయితే తీసుకుందామని అంటారు. వాటిని వెయిట్ అయితే చెక్ చేస్తారు. వాడైతే ఒక వంద రియల్ అని చెప్తారు. మనోళ్ళు అయితే ఎనభై రియలకి అయితే అడుగుతారు. కానీ ఇక వాడైతే ఇయ్యనని అంటుండు.
కానీ ఏం మాట మాట చెప్పుకోవాలి ఫ్రెండ్స్, పుంజులు మాత్రం పెద్దగా ఉన్నాయి. ఏం లేదన్నా ఒక రెండున్నర మూడు కిలోలు అయితే కూర అయితే కన్ఫామ్గా వెళ్తుంది.
లాస్ట్కి అయితే ఆడైతే తొంభై ఐదు రియలకి అయితే ఇస్తా అన్నాడు ఫ్రెండ్స్. మేమైతే తొంభై ఐదు కాదు కానీ ఇక తొంభైకి అయితే ఇవ్వమని చెప్పిండు. ఇక వాడు కూడా వెనక ముందు చేస్తుండు.
ఇక ఫైనల్గానైతే తొంభై రియాలకి అయితే ఇచ్చిండు ఫ్రెండ్స్. తొంభై రియాలు అంటే మనకి ఇండియా అయితే ఒక టూ థౌజండ్ రూపీస్ దాకానైతే అవుతాయి.
కోళ్ళు అయితే ఉండు పెద్దగానే ఉన్నాయి కానీ ఉడకాలంటే మాత్రం టైం బాగానే అయ్యేటట్టుంది. ఇదే ఇంటికాడ అయితే ఇట్లా మంచిగా నాటుకోళ్ళు వండుకున్నందుకు ఒక రెండు బీర్లు తెచ్చుకొని తాగితే ఏమన్నా ఉంటుందా? కానీ ఏం చేస్తాం, మేము ఉన్నదేమో సౌదీలోనే, ఇక్కడ ఓ బీరు దొరకదా, ఓ మందు దొరకదా, ఏం దొరికినా గదే కూల్ డ్రింకులు తెచ్చుకోవాలి, తాగాలి, గిదే అని సంతోషపడాలి. ఇక ఒక కాటన్ అయితే తీసుకొచ్చాడు, కాటన్లను అయితే ఆ పుంజులను అయితే వేసి ఇచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, మన video అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎందుకంటే సౌదీలో ఇట్లాంటి వీడియోలు మీరు యూస్ ఉండరు ఇంతవరకు అయితే. మన కోసం అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని అయితే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.